Please do subscribe to Prajabheri News Channel.
Sriram, Srirama భక్త హనుమాన్ కి, శ్రీరామ భక్త హనుమాన్ కి. ఈరోజు ఆ శ్రీరామ భక్తుని మరి అందరము ఇవాళ ఏదైతుందో వారి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ కేవలం నిజామాబాద్ పట్టణము తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాకుండా యావత్ ప్రపంచంలోకి వెళ్ళి ఇంత గొప్పగా శోభాయాత్ర నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ విశ్వ హిందూ పరిషతే గాని, హిందూ వాహినే గాని, బజరంగ్ దళే గాని, యావత్ హైందవ సమాజానికి ఏదైతుందో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా అని చెప్పి అంటున్నా. ఈ రోజు యావత్ సమాజానికి శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ఆదర్శమూర్తి అని చెప్పి అంటున్నా. వాస్తవంగా తండ్రి మాట జవదాటని పుత్రుడు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పి అంటున్నా. ఏకపత్ని వ్రతుడు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పి అంటున్నా. ప్రజాస్వామ్యయుతంగా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి పాలన చేసినటువంటి ఆదర్శమూర్తి శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పి అంటున్నా. అటువంటి శ్రీరామచంద్ర ప్రభు మనకందరికీ ఆదర్శంగా నిలబడే విధంగా ఇవాళ ఏదైతుందో ఆ శ్రీరామచంద్ర ప్రభు భక్తులలో అగ్రగణ్యుడు ఎవరు అని చెప్పంటే ఆంజనేయ స్వామి అని చెప్పంటున్నా. ఆ ఆంజనేయ స్వామి అందరం కొలవడం అని చెప్పంటే మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుకోవడం అని చెప్పంటున్నా. మనం చేపట్టబోయే ప్రతి కార్యక్రమం ఏదైతుందో జయప్రదంగా మరి నిర్వహింపబడాలని చెప్పంటే అందరము ఆ ఆంజనేయ స్వామిని కొలవడము సాధారణం చెప్పంటున్నా. ఇవాళ నిజామాబాద్ ఈ పట్టణమే గాని ప్రాంతమే గాని శాంతి సౌభాగ్యాలకు ప్రతీకగా చెప్పంటున్నా. ఈ ప్రాంతంలో రైతాంగమే గాని, యువమిత్రులే గాని, మా తల్లులు ఆడబిడ్డలే గాని అందరు కూడా చెప్పంటున్నాను, ఆ శ్రీరామచంద్ర ప్రభు భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి మనకు ఆదర్శంగా నిలబడే విధంగా వారు ఏదైతే మనం చేపట్టబోయే ప్రతి కార్యక్రమం జయప్రదంగా నిరూపబడే విధంగా మనకు ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపాలని చెప్పని నేను సవినయంగా కోరుకుంటూ, మరి ఇంత మంచి శోభాయాత్ర పాల్గొనే అవకాశం నాకు ఈ రోజు ఇక్కడ హైందవ సమాజం, హిందూ సోదరులు, హిందూ బంధువులు నాకు కల్పించడం నేను నిజంగా అదృష్టవంతుగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హనుమాన్! శ్రీరామచంద్ర భక్త హనుమాన్ కి, శ్రీరామచంద్ర భక్త హనుమాన్ కి.